Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ ముందుగా ఈరోజు డేటు 22వ తేదీ డిసెంబర్ నెల 2023వ సంవత్సరం. అండ్ ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక సో నిన్నటి మీద జస్ట్ కొద్దిగా పెరిగింది అని చెప్పొచ్చండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ కొన్ని మండీలకు మాత్రమే స్టాక్ అనేది వస్తుంది. దాదాపుగా 30 మండీలు ఉన్నప్పటికీ కూడా కొన్ని మండీలకు మాత్రమే స్టాక్ వస్తుంది. అండ్ అర్లీ మార్నింగ్ ఆక్షన్ అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నారండి అనంతపురంలో వచ్చేసి. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తాను. అండ్ అనంతపురంలో కేవలం 15 కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 66,000 బాక్సులు అండి. 66,000 బాక్సెస్ వచ్చాయన్నమాట ఈరోజు టోటల్గా తీసుకుంటే గనక. అండ్ నిన్నటి మీద కొద్దిగా పెరిగింది అని చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజుటి స్టాక్ ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. Thank you for watching this video.